అందరికీ నమస్కారం. నిన్న నేను ఒక విషయానికి చాలా ఫ్రస్ట్రేట్ అయ్యానండి. అస్సలు నాకు ఏమీ సంబంధం లేదు, నాకు ఒక మంచి లేదు, ఒక చెడు లేదు, ఒక లాభం లేదు, నష్టం లేదు. మరి ఆ విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. చూడండి, దూరంగా ఒక ఇద్దరు వెళ్తున్నారు చూడండి, ఒక తల్లి కొడుకులా ఉన్నారు. ఇక్కడ రెడ్ కార్ కంటే ముందు సైడ్కి ఒక కారు ఉంది చూడండి, లైట్ బిస్కెట్ కలర్ది. నేను నిన్న మధ్యాహ్నం పడుకొని లేచాక టీ తాగుతూ టీవీ పెట్టి కూర్చున్నాను. చాలా అసలు నిద్రపట్టలేదు. రెండున్నర నుంచి తెలివిగానే ఉన్నానన్నమాట. ఒక పావు గంట అలాగ నడుము వాల్చి లేచాను. ఈ తల్లి కొడుకు ఏం చేశారు, అట్నుంచి ఎక్కడి నుంచో ఆ మీద వైపు నుంచి వస్తూ మా ఇంటి ముందుకు వచ్చి అటు రైట్కి వెళ్ళారనమాట. అక్కడ డెడ్ ఎండ్ అనమాట. అక్కడ వరకు వెళ్ళి ఏవో పువ్వులు అవి కోసుకుంటున్నారు. దాంట్లో ఓకే, ఏమీ తప్పులేదు. మరి ఏ కొన్ని రకాల పువ్వులకి ఆకులకి వచ్చారేమో, సందర్భం ఏమిటో కూడా తెలియదు మనకి. ఇవాళ అమావాస్య కదా, బహుశా అందుకని అయి ఉంటుందని తర్వాత అనుకున్నాను. అయితే ఆ మీద వరకు కూడా వెళ్ళొచ్చారా, మళ్ళీ మా ఇంటి ముందుకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతూ ఏం చేశారు, ఇగో చూడండి, ఆవిడ మామిడి కొమ్మ ఇప్పుడు కడుతున్నారా. అది నిన్న ఆ మామిడి కొమ్మని ఇంకా చెట్టు కాదు నాటుకోలేదు, దాన్ని బలంగా లాగి ఒక ఒకటో రెండో కొమ్మలు తెంపుకొని వెళ్ళిపోయారు. నేను అది తెంపుతున్నంతసేపు చూడలేదు, వాడు వెళ్ళిపోతూ ఉంటే చేతిలో చూసి అనుకున్నాను, అసలు ఎందుకు మనుషులు ఇలా ఉంటారండి. పోనీ నిజంగా చాలా పెద్దగా అయిపోయిన మామిడి చెట్టు అయితే తప్పకుండా కోసుకోవచ్చండి, దానిలో తప్పేం లేదు. కానీ ఇంకా అసలు అది ఎదగలేదు, దానికి ఇంకా స్టెమ్ కూడా బలపడలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏ పర్పస్తో పెంచుకుంటున్నారో మనకు తెలీదు. పోనీ చిన్నపిల్లలు చేస్తే ఒక అర్థం ఉంది, వాళ్ళకి తెలిసి తెలియని వయసు, ఏదో ఆకుతాయితనం అని. పెద్దవాళ్ళు ఒకళ్ళకి బుద్ధి చెప్పాల్సిన వయసులో ఉన్నవాళ్ళు ఇలాంటి పనులు చేస్తే ఇంకా పిల్లలకు మనం ఏం చెప్తాం. అది చాలా చిన్న మొక్క అండి మామిడి మొక్క. ఇంకా ఎంతమంది పెద్దవాళ్ళు చెప్పినా సరే విననే వినరు, పువ్వులు కోసిస్తూనే ఉంటారు. అయితే ఈ నందివర్ధనం పువ్వులు అన్నవి చాలా వస్తాయి కాబట్టి అందరి పూజకి సరిపోయేవే వస్తాయి, చాలా ఎక్కువ వస్తాయి. అసలు అది ఎవరిది, మనకి మనం ఎంతవరకు కొయ్యొచ్చు అన్న ఆలోచనే లేదండి. మన పని అయిపోవాలి, మన పూజ అయిపోవాలి, దేవుడు మన ఇంట్లో ప్రత్యక్షం అయిపోవాలి. ఇలాంటి పూజలు చేస్తే అసలు దేవుడు మాత్రం స్వీకరిస్తాడా అండి చెప్పండి? మన ఇంట్లో మనకు అందుబాటులో ఉన్నవి మనం పెంచుకున్నవి పెట్టాలి, లేదంటే కొనుక్కోవాలి. ఇప్పుడు ఆ సౌలభ్యం వచ్చింది కాబట్టి. లేదా మార్కెట్లో దొరకలేదని చెప్పి మనం ఇలాగ మనకు చేతికంది నువ్వు కోసేసుకుంటే అది కరెక్టా? అస్సలు కాదు కదా. నాకెందుకో మాత్రం చాలా బాధ అనిపించింది.
నీ పేరు చెప్పు.
నారా ఆర్య.
ఆర్య, సూపర్. నీ పేరు?
రోహిత్ కుమార్.
రోహిత్. నువ్వు?
సాయిరామ్.
నువ్వు?
కార్తిక్.
కార్తిక్. ఓకే. నువ్వు?
హర్ష.
నువ్వు?
రిషి కుమార్. రిషి కుమార్.
ఏ స్కూల్ మీరందరూ?
నేను సెయింట్ మార్టిన్స్.
Saint Martin's.
Master Grammar High School. Okay okay okay.
Saint Martin's.
ఏంటి Saint
Saint Martin's. మీనే ఇద్దరు ఇద్దరు Saint Martin's.
Saint Martin's. Okay okay. మరైతే మేము ఈ గణపతిని చూడడానికి వస్తాను నేను.
ఈయన Genius grammar school.
Genius grammar high school.
Kakatiya
అబ్బో సూపర్. మీ ఇద్దరు క్లాస్మేట్సా?
అన్నతమ్ములు ఇద్దరు అన్నతమ్ములు.
అవునా, సూపర్, వెరీ గుడ్.
మిగతా మీ మేమిద్దరం అన్నతమ్ములు.
ఓహో, okay, All the best.
principal. Okay
మీ గణేష్ని చూడడానికి వస్తాను.
ఓకే అండి.
బాయ్.
వీళ్ళు ఆ మధ్య వచ్చారనమాట గణేష్ చందా కోసం. ఆ రోజు ఎందుకో నేను మళ్ళీ రండి అన్నాను. ఒక రెండు వారాలు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చారు. ఎందుకంటే ఈరోజు వరదల వల్ల సెలవు ఇచ్చారట స్కూల్స్కి, వర్షాల వల్ల వచ్చారు. ఇందులో బాగా వీడియోలో రైట్ సైడ్ ఉన్న వ్యక్తిని చూడండి. ఇగో ఈ grey colour olive green T shirt వేసుకున్నాడా, ఆ అబ్బాయిని గుర్తుపెట్టుకోండి. ఒక మంచి కబురు చెప్తాను, సరదా కబురు. అయితే కిందన ఏంటంటే నేను ఒక యాభై రూపాయలు ఇచ్చానండి. పిల్లలు కదా, సరే ఇంకెవరైనా ఇద్దరు ముగ్గురు వస్తే వాళ్ళకి లేదనకుండా ఇవ్వచ్చు అని. మేడ మీదకి వెళ్ళొచ్చా ఆంటీ అన్నారు. నేను ఎప్పుడు సాధారణంగా ఎవ్వరు వచ్చినా సరే మేడ మీదకి పంపించను, అలో చేయను, ఆ వెళ్ళొద్దని చెప్పేస్తాను, ఎందుకో అనవసరం అని. నేను ఇవ్వాల్సిందేదో నేను ఇవ్వగలిస్తే ఇస్తాను, లేదంటే మొత్తానికి అసలు ఇవ్వనని చెప్పేస్తాను. మేడ మీదకి మాత్రం పంపించను. సరే మీరు సరే మీరు చిన్నపిల్లలు కదా వెళ్ళండి అన్నాను. వెళ్ళారు. వాళ్ళు దిగి వస్తున్నప్పుడు కూడా వీడియో తీసానండి. ఒక్కొక్కసారి నా ఫోన్ ఎందుకో క్యాప్చర్ చేయడం లేదు, ఆ బిట్ మిస్ అయిందనమాట. వస్తూ వస్తూ మెట్లు దిగి ఆంటీ వంద రూపాయలు ఇచ్చారు అన్నారనమాట. చాలా సంతోషం నాన్న అన్నాను. అయితే నేను అలా వీడియో తీయడం చూసి అందులో ఇందాక చెప్పాను కదా ఆలివ్ గ్రీన్ టీషర్ట్ కుర్రాడు, మీరు యూట్యూబరా అన్నాడు. అవును నాన్న అంటే అబ్బా అని ఒక మంచి గొప్ప వెరైటీ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడండి. నిజంగా అదంతా షూ తీసాను నేను, వీడియో తీసాను, కానీ మిస్ అయింది ఎందుకో. చాలా భలే ఇచ్చాడు ఆ ఎక్స్ప్రెషను, నాకైతే చాలా నచ్చిందనమాట. అయితే వాళ్ళకు ఒక ప్రామిస్ చేశాను నేను, ఏదైనా నవరాత్రులు పెడతారు కాబట్టి నేను ఒక రెండు రోజులు మీకు ప్రసాదాలు చేసిస్తాను, నాకు ముందు రోజు చెప్తే నేను మీకు కావాలంటే చేసిస్తాను అన్నాడు. ఆంటీ పూజ చేయిస్తారా అన్నాడు. అంటే నాకు అంత టైం రావడానికి అవ్వదు నాన్న, పూజకు వేరే ఏదో చూసుకోండి, ప్రసాదాలు మాత్రం నాకు ముందు రోజు చెప్తే నేను బాగా చేసిస్తానని చెప్పాను రెండు రోజులకి. మరి చూడాలి వస్తారో రారో, హౌస్ నెంబర్ అది రాసుకుని వెళ్ళారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటేనండి, ఆ బిట్టు ముందర వెళ్ళిపోయింది, కానీ మన బర్ఫీ చేశాను కదా బాదం బర్ఫీ, ఇంకా కేక్ అంటే కేక్ అండి, అంత బాగుంది. మాడుగుల హల్వా తిన్నారా ఎవరైనా? ఆ మాడుగుల హల్వాలా ఉందన్నమాట ఆ బాదం బర్ఫీ. ఇంకా ముందు చేసిన బేసన్లాడి ఉండిపోయాయి, సంక్రమకు కొన్ని ఇచ్చాననుకోండి, ఆ డబ్బాలో ఉండి ఉండిపోయి. ఇవి మాత్రం ఇంకా మీ ఇద్దరం, నేను మా వాడు కూడా సూపర్గా తిన్నాం, చాలా బాగుందన్నమాట. అసలు ఆ టేస్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు.
మన సబ్స్క్రైబర్ అండి కృష్ణ గారు, వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, చామదుంపల పులుసు రెసిపీ పెట్టండి సిస్టర్ అని ఒక నాలుగైదు సార్లు కామెంట్ చేశారు. నిజానికైతే నేను ఎప్పుడూ చేయలేదండి. మీ స్టైల్లో చెప్పండి సిస్టర్, మీ స్టైల్లో చెప్పండి అన్నారనమాట. అందుకని ఈరోజు వారి కోసం ప్రత్యేకంగా ఈ చామదుంపల పులుసు చేశాననమాట. నిన్న మా వాడిని కూరలు తీసుకురమ్మంటే చామదుంపలు ఒకటి తీసుకొచ్చాడు. ఇంకా అప్పటికప్పుడు నిన్న ఏం చేస్తానని చేయలేదు. ఈరోజైతే కొబ్బరికాయ శనగపప్పు వేసి కూర, ఈ పులుసు చేద్దాము సరే, ఇంకా వారు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అని అది ట్రై చేశాననమాట. అయితే నిజానికి ఎప్పుడూ పప్పు పులుసు, సాంబారు, మజ్జిగ పులుసు, ఆకుకూరల పులుసులు, ముక్కల పులుసు, బెండకాయ పులుసు, ఎర్రదుంపల పులుసు, గుమ్మడికాయ పులుసు ఇలా విడివిడిగా చేయడం, కలిపి చేసుకోవడం తప్ప చామదుంపల పులుసు అనేది నేను ఎప్పుడూ చేయలేదండి. అయితే ఏంటంటే మేము రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు వైజాగ్లో, అంటే మేము పెళ్ళైన కొత్తల్లో, అక్కడ అందరూ సేవదుంపల పులుసు సేవదుంపల పులుసు అనేవారండి. ఏమిటో నాకు అర్థమై చచ్చేది కాదు. తర్వాత కొన్నాళ్ళకు అర్థమైందనమాట అది చామదుంపలని. అయితే ఇవి కుక్కర్లో పెడితే ఒక్క విజిల్కే మెత్తబడిపోతున్నాయి కదా అని చెప్పి మరీ పేస్ట్ అయిపోతాయని విడిగా ఉడికించానమాట. విడిగా ఉడికించాను తొక్క వచ్చే వరకు. అలాగే ఒక పెద్ద నిమ్మకాయంత చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చామదుంపలు ఎనిమిదో తొమ్మిదో దుంపలండి, సుమారు పావు కిలో అనుకోండి. పావు కిలో కంటే కూడా కొంచెం ఎక్కువ ఉంటాయేమో, పావు కిలో దుంపలు. ఈ పెద్ద నిమ్మకాయంత చింతపండు నానబెట్టాను. తర్వాత ఏంటంటే ఈ దుంపలన్నీ ఉడికాక వాటి తొక్కు తీసి చక్రాలుగా కట్ చేసి ఉంచుకున్నాను. నిజానికి ఏ పులుసైనా సరే ఇదివరకు చాలాసార్లు చెప్పాను నేను, ముందు కొంచెం నూనెలో వేయించుకొని ఆకుకూరైనా ఏదైనా ఇలాంటి పులుసులైనా సరే అప్పుడు పులుసు అది తీసివేస్తే బాగుంటుంది. అయితే నేను అలా చేయకుండా ముందు డైరెక్ట్గా పోపు వేసేస్తానమాట. పెద్ద గిన్నె కానీ ఏదైనా మంచి దుక్క గిన్నె, మాడనిది ఏదైనా దళసరి గిన్నె తీసుకొని అందులో పోపు వేసి ఆ పోపులో ఈ మనం ఏం వేయాలనుకుంటున్నామో ఆ కూరలు కూడా వేసి బాగా ఆ నూనెలో పాటు ఒకసారి కలిపి అప్పుడు కొంచెం నీళ్లతో ఉడికించి అప్పుడు చింతపండు పులుసు వేస్తాను. ఇదంతా ముందు కొంచెం నూనెలో ఈ ప్రాసెస్ అంతా చేసి లాస్ట్లో పోపు వేసుకోవచ్చు. అదొక రుచి, ఇదొక రుచి అనమాట. ఇంకో విషయం అండి, మనం ఏదైనా వస్తువు దాని రంగు మారినా దాని తీరు మారినా అప్పుడు కదా మనం ఉడికింది, అది ఒక పదార్థంగా తయారైంది అనుకుంటాము. అలా మరి మామూలుగా ఎండుమిరపకాయలు ఎర్రగా ఉంటాయి, అవి అలాగే ఎర్రగా ఉంచేస్తే అవి అసలు వేగినట్టు కాదు కదా. అందుకే మిరపకాయ రంగు తిరగాలి. చాలామంది అది మాడిపోయింది అనుకుంటారు, కానీ కాదండి. పులిహారలో అయినా పులుసుల్లో అయినా సరే మిరపకాయ ఇలా ఎర్రగా ఉండిపోతే అసలు వేగనట్టు అనమాట. కొంచెం వేగాలి. నచ్చకపోతే మీరు ఇలాగే మామూలుగా మీరు ఎలా చేస్తారో అలా చేసుకోండి. అలాగే ఆవాలు కూడా చిటపట్లాడడం ఆగిపోవాలి, అప్పుడు ఆవగింజ వేగినట్టు.
ఈ పోపులో ఈ చక్రాల్లా కట్ చేసుకున్న చామదుంపల ముక్కలన్నీ కూడా వేసి ఆ నూనెలో ఒకసారి బాగా కలుపుకొని, నేను ఈరోజు కొబ్బరికాయ శనగపప్పు కూరకి నీ ఉడకపెట్టాను కదా, ఆ నీళ్లు వార్చి ఉంచుకుంటాను, ఉత్తినే పారిపోసాను. చాలాసార్లు చెప్పాను ఇదివరకు, దాంతో చారైనా పెట్టుకోవచ్చు, ఇలా పులుసు చేసుకుంటే పులుసులో కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఆ శనగపప్పు ఉడికించిన నీళ్లు కూడా ఇందులో పోసి మరి కొంచెం నీళ్లు పోసి ముందు మరోసారి నీళ్లతో ఉడికించాను. ఇవన్నీ నీళ్లతో ఒకసారి ఉడికాక ఒక రెండు మూడు నిమిషాలు అప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసం తీసి వేసుకోవచ్చు. అలాగే ఇంగువ కూడా ఎక్కువ వేసుకోవాలండి. ఇంగువ ఎక్కువ వేస్తేనే పులుసులకు రుచి. అందు అందులోనూ మాకు ఇంగువ అంటే ఇలవేల్పే అనమాట. చూసారా, ఈ పప్పు నీళ్ళు పోసాను. అలాగే పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ పులుసుతో కూడా కలిసి బాగా ఉడికాక అప్పుడు నేను ఒక చిన్న గరిటె చూపిస్తాను, దాంతో బెల్లం తీసుకున్నాను అనమాట. మీ ఇష్టాన్ని బట్టి. ఇవైతే అయితే సాధారణంగా నేను అంచనాగా వేస్తాను, మరి ఇన్నేళ్ల అనుభవం కదండి, ఆ మాత్రం సరిపోవా చెప్పండి. ఇటు తీపి ఎక్కువ అవదు, తక్కువ అవదు, పులుపు ఎక్కువ అవదు, తక్కువ అవదు, అలా అనమాట. వీధిలోకి కూరగాయలు అమ్మే అతను వస్తే అడిగాను, అన్నీ ఉన్నాయి కానీ కొత్తిమీర లేదు. మా వాడు కొంచెం ఖాళీ అయ్యాక మోర్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఉంటే కొత్తిమీర తీసుకురా అని పంపించాను, ఎక్కడా లేదు. అందుకని మంచి కరివేపాకే వేశాను. చూస్తున్నారు కదా, ఇంత బెల్లం అనమాట. ఈ బెల్లంతో కూడా కలిసి బాగా ఉడికింది అనుకున్నాక అప్పుడు లైట్గా వరిపిండి, నేను ఒక స్పూన్ చూపిస్తాను చూడండి, దాంతో పూర్తిగా నిండా అనుకోండి, ఒక స్పూన్ వరిపిండి నీళ్ళలో కలిపి ఈ పులుసులో పోసుకోవాలి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ రాకముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే అదంతా సెట్ అయ్యి చల్లారేక మంచి కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. లేదు మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు పులుసు మరుగుతూ ఉంటే ఇంకా గట్టిపడిపోతుంది. అంటే ముందు పలచగానే ఉందనుకోండి, వరిపిండి కూడా ఎక్కువ పెట్టద్దు, పలచగా పోసి ఎక్కువసేపు మరిగించాలి. అది అసలు రహస్యం అనమాట. ఇష్టపడితే నచ్చితే ధనియాల పొడి వేసుకోవచ్చు, కానీ నేనైతే సహజమైన రుచి పోతుందని సాధారణంగా వెయ్యను. అంటే ఇలాంటి వాటిలో సాంబార్లో వేస్తాననుకోండి. అసలు నిజంగా పప్పులుసు చేయడం వస్తేనండి ఏ గుండెలో అక్కర్లేదు తెలుసా, ఆ చేతి మహత్యాన్ని బట్టి కూడా ఉంటుంది. సరే, ఈ గిన్నెలో ఇలా మా వాడికి తీసి ఉంచాను, వాడికి అప్పటికే ఆకలేస్తోంది అన్నాడు పాపం, ఎప్పుడూ అనని వాడు. సరే, ఈ కొబ్బరికాయ శనగపప్పు కూరకు ఒక పెద్ద కథ ఉందండి. నిన్న చేద్దాం అనుకున్నాను. నేను కొబ్బరి ముక్కలు కొట్టి పెట్టుకొని, నిన్న మరీ వర్షం కదా, ఎందుకో ఇంకా నేను స్నానం అది అవ్వకముందే కరెంటు పోయింది. ఇంచుమించు నా పూజ అంతా అయ్యి వంట సగం అయిపోయినా కరెంట్ రాలేదు. అప్పటికి రెండున్నర గంటల పైన అయింది. సరే అని చెప్పి కొబ్బరి ముక్కలు పక్కన పెట్టి శనగపప్పు ఉడకపెట్టేశాను కదా, రెండు క్యారెట్లు ఉంటే అవి తురిమి క్యారెట్ శనగపప్పు కూర చేశాను. అది కూడా చాలా బాగుంది. ఈరోజు ఇంచుమించు మళ్ళీ అదే కాంబినేషన్ అయినా తప్పలేదు. ఈ చామదుంపలు వేపుడు చేసిన కన్నా కూడా ఇలా చేద్దామని ఐడియాతో చేశానమాట. ఇకపోతే ఈ అన్నం పులుసు మిగిలితే మా శంకరమ్మని అడిగాను, శంకరమ్మ తీసుకెళ్తావా అంటే అమ్మ ఇచ్చేయమ్మా అంది. తన కోసం ఇలా బ్యాగ్లో సర్దానమాట.
ఇకపోతే ఇప్పుడు రాత్రికైతే కొంచెం పన్నీర్ బిర్యానీ చేద్దాం, లైట్గా చాలా తక్కువ చేయమ్మా అన్నాడు. కొంచెం ఆ గ్లాస్తో గ్లాసున్నర బియ్యం నానబెట్టొచ్చి ఇలా వాయిస్ ఇస్తున్నాను అనమాట వీడియోకి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.